కలియుగ వైకుంఠం తిరుమలలో ప్రతి ఏటా నిర్వహించే సాలకట్ల బ్రహ్మోత్సవాలకు సమయమాసన్నమైంది. అందుకు తగిన ఏర్పాట్లను చేస్తోంది టీటీడీ. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆశ్వీజమాసం శుద్ధ తదియ అనగా 2025 సెప్టెంబర్ 24వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు మొత్తం 9 రోజుల పాటు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు మాడవీధుల్లో భక్తులకు అభయమివ్వనున్నారు. ఏ రోజున ఏ వాహనంపై స్వామివారు ఊరేగుతారు, అందుకు సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా 24వ తేదీ సాయంత్రం 5:43 ధ్వజారోహణం నిర్వహించనున్నారు అర్చక స్వాములు. అనంతరం రాత్రి 9 గంటల నుంచి 11 గంటల వరకు పెదశేష వాహనంపై తిరువీధుల్లో స్వామి దేవేరులతో కలిసి విహరించనున్నారు. సెప్టెంబర్ 25 గురువారం రోజున ఉదయం 8 గంటల నుంచి 10 గంటల మధ్య చినశేష వాహనం సేవ, అదే రోజు సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు హంసవాహనంపై ఊరేగనున్నారు శ్రీనివాసుడు. ఇక సెప్టెంబర్ 26 శుక్రవారం రోజున ఉదయం 8 గంటల నుంచి 10 గంటల మధ్య సింహవాహనం సేవ, అదే రోజు సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ముత్యపు పందిరి వాహనంపై భక్తులను కనువిందు చేయనున్నారు స్వామివారు. సెప్టెంబర్ 27 శనివారం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల మధ్య కల్పవృక్ష వాహన సేవ, అదే రోజు సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు సర్వభూపాల వాహనంపై తిరుమాడ వీధుల్లో వేంచేయనున్నారు వెంకటేశ్వరుడు. సెప్టెంబర్ 28 ఆదివారం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల మధ్య మోహిని అవతారంతో దర్శనమిచ్చి అదే రోజు సాయంత్రం 6:30 నుంచి 11:30 వరకు గరుడ వాహనం అధిరోహించి కనువిందు చేయనున్నారు దేవదేవుడు. సెప్టెంబర్ 29 సోమవారం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల మధ్య హనుమంత వాహనంపై దర్శనమిచ్చి అదే రోజు సాయంత్రం 4 గంటలకు స్వర్ణ రథంపై కూర్చొని భక్తులను అనుగ్రహించనున్నారు. ఆ తరువాత రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు గజవాహనంపై ఊరేగనున్నారు. సెప్టెంబర్ 30 మంగళవారం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల మధ్య సూర్యప్రభ వాహనంపై దర్శనమిచ్చి అదే రోజు సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు చంద్రప్రభ వాహనంపై భక్తులకు అభయమివ్వనున్నారు. అక్టోబర్ 1వ తేదీ బుధవారం ఉదయం 7 గంటలకు రథోత్సవం నిర్వహించనున్నారు టీటీడీ అధికారులు. అదే రోజు సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు అశ్వవాహనం అధిరోహించి అభయమివ్వనున్నారు వెంకటేశ్వరుడు. అక్టోబర్ 2వ తేదీ గురువారం ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు చక్రస్నానం జరగనుంది. అదే రోజు సాయంత్రం 7 గంటలకు ధ్వజ అవరోహణంతో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. అందుకు తగిన ఏర్పాట్లను టీటీడీ సిద్ధం చేసింది.
ఇలా ధ్వజారోహణంతో ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు ధ్వజ అవరోహణంతో ముగియనున్నాయి. ఈ 9 రోజుల పాటు మాడవీధులు రంగురంగుల రంగవల్లులతో అందంగా కనిపించడమే కాకుండా కోలాట నృత్యాలతో కోలాహలంగా మారనుంది. అంతేకాకుండా భగవంతుని భక్తి గీతాలాపనతో వివిధ వేషధారణలతో భక్తులు శ్రీవారి సేవలో తరించనున్నారు. ఇది తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలకు సంబంధించిన సంక్షిప్త సమాచారం. ఇలాంటి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం Moksha TV Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.